హాయ్ అండి, welcome to SR properties. ఈరోజు మీకోసం అయితే ఒక ఏడు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగిందండి. ల్యాండ్ వచ్చేసి ఇగో ఇదే సెవెన్ ఎకర్స్, చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. ఇట్లా కనిపిస్తుంది కదా, నేను బ్యాక్ సైడ్ వచ్చి వీడియో తీస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్, ఇది ఇట్లా ఆ, మొక్కజొన్న, ఇట్లా మొక్కజొన్న ఎరుజు పైన మొక్కజొన్న ఇట్లా స్ట్రేట్ వెళ్తుందండి. ఇట్లా ఎల్ షేప్ అవుతుంది, అంటే అట్లా ముందుకు వచ్చి ఇట్లా పెరుగుతుంది. ఇది ఎల్ షేప్ ఉంటుంది. మనకి ఇది మొత్తం కూడా సెవెన్ ఎకర్స్ డైరెక్ట్ రైతు దగ్గర నుంచే ఉంది. మనకు సాయిల్ పరంగా వచ్చి కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుందండి. మనకు మంచి వాటర్ ఏరియా, చుట్టుపక్కల మొత్తం కూడా వాటరే ఉంటుంది. ఇందులో బోరు కానీ బావి కానీ ఏం లేదు. మనకు clear title property seven acres. మనకు లొకేషన్ పరంగా వచ్చేసి తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా, కాకపోతే జనగామ జిల్లాకు బార్డర్లో ఉంటుంది. ఇది సిద్దిపేట జిల్లా వస్తుంది. జస్ట్ ఆ తాటి చెట్టు ఉంది కదా, అవతల జనగామ జిల్లా వస్తుంది, ఇవతల సిద్దిపేట జిల్లా కిందకి వస్తుంది. మనకి ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మనకు జనగామ జిల్లా నుంచి ఈ సైట్ వరకు ఇరవై కిలోమీటర్లు వస్తుంది. మనకు బచ్చన్నపేట టు జనగామ జిల్లా నుంచి సిద్దిపేట జిల్లాకి హైవే ఉంటుంది. ఆ హైవే నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి నైంటీ కిలోమీటర్స్ వస్తుంది ఈ సైట్ వరకు. అంతే. మనకు ఇది మొత్తం చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఇట్లా అక్కడ ముందు చెట్ల దగ్గర దారి ఉంటుంది, చూపిస్తే దారి మీకు. ఇగో ఇది ఎల్ షేప్ అవుతుంది కొంచెం లైట్గా. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మనకి ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ వస్తుంది. అక్కడ ముందర ముందర చెట్టు దగ్గర ఉంది కదా, మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇట్లా ఎల్ షేప్ తిరుగుతుంది పైకి అంతే. సెవెన్ ఎకర్స్ ఇది మొత్తం కూడా దారి. ఇక్కడ కడి నుంచి ఓ అక్కడ కడి వరకు, అక్కడ లాస్ట్ వరకు కూడా రోడ్ ఫేసింగ్ ఇది. ఇది విలేజ్ టు విలేజ్ దారి. ఇది ఆ విలేజ్ ఉంటుంది, విలేజ్ దగ్గర డబల్ రోడ్ ఉంటుంది ముందల. ఆ డబల్ రోడ్ నుంచి విలేజ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది సైడ్ వరకు కేవలం. మనకి ఇది విలేజ్ టు విలేజ్ దారి అండి. మొత్తం కూడా ఇది సెవెన్ ఎకర్స్. ఇది మొత్తం కూడా ముందు కొంచెం ఎల్ షేప్ తిరుగుతుంది. సెవెన్ ఎకర్స్ మనకు విలేజ్ టు విలేజ్ దారి ఇది. ఈ విలేజ్ టు విలేజ్ దారి అనుకుని చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి కడిలేసి క్లియర్ టైటిల్ తోటి సెవెన్ ఎకర్స్ ఉంది. ఇది సిద్దిపేట జిల్లా కిందకి వస్తుంది. మనకు సిద్దిపేట నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. మనకు జనగామ నుంచి మాత్రం ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. మనకు ఈ విలే బచ్చన్నపేట నుంచి పది కిలోమీటర్లు వస్తాయి ఈ సైట్ వరకు. హైదరాబాద్ నుంచి నైంటీ కిలోమీటర్స్ వస్తాయి ఈ సైట్ వరకు. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉందండి. Clear title property. రైతుల దగ్గర నుంచి వ్యవసాయ భూములు కావాలనుకున్నా కొనాలనుకున్న యూట్యూబ్ ఛానల్ని, ఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఇది పర్ ఎకర్ ధర వచ్చేసి రైతు దగ్గర నుంచే ఉంది. పర్ ఎకర్ ధర వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ఏమైనా కూర్చుంటే స్లైస్లు నెగోషియబుల్ ఉంటుంది. Clear title property. Thank you.